హాయ్ అండి, నమస్తే. Welcome to lucky lakshith channel. Summer వచ్చిందంటే మన రెండు తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలుగువారు ఎక్కడ ఉన్నా కూడా ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా చేసుకుంటారండి. ఎందుకంటే ఈ రెసిపీతో మనకి అలాంటి ఎమోషన్ ఉందన్నమాట. అందుకే దీన్ని ఖచ్చితంగా సమ్మర్లో చేసుకుంటాం మనము. అదేంటనుకుంటున్నారా? ఆవకాయ అండి. అమ్మ ఎంతో ఆవకాయ అంత అని అనిపించే ఎంతో కమ్మనైన ఆవకాయని నేను కొలతలతో ఈజీ మెథడ్లో ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఈజీ ప్రాసెస్లో చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఆవకాయకి కావాల్సిన పదార్థాలు ఆవాలు, మెంతులు, కల్లుప్పు, ఇంకా ఎండలో ఆరబెట్టుకునే మిక్సీ జారు, పల్లి ఆయిల్ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను ఇది వేడి చేయని అవసరం లేదు, అందుకనే కాసేపు ఇలా ఎండలో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్కి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఆవకాయ కోసం కలెక్టర్ కాయలు అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ మధ్య చాలా వరకు ఆవకాయే కాదు, నార్మల్ మ్యాంగో పికిల్ ఏది పెట్టినా కూడా నార్మల్ మామిడికాయలను కూడా యూజ్ చేసేస్తున్నారు. కానీ ఆవకాయకి పర్ఫెక్ట్ కాయలు అంటే అవి కలెక్టర్ కాయలేనండి. ఇవి నేను తోటలోంచి తెచ్చుకున్నాను కాబట్టి ఎన్ని కేజీలు అని చెప్పలేను, కానీ నేను ఇక్కడ తొమ్మిది కలెక్టర్ కాయలను అయితే తీసుకున్నాను. వీటిని నీట్గా కడిగేసుకొని ఎక్కడ చెమ్మ లేకుండా తుడిచేసుకోవాలి. ఈ విధంగా మొత్తం తొమ్మిది కాయలను కూడా తుడిచేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడే మనకి ఏ సైజు కావాలా అనేది చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇందులో ఫస్ట్ అయితే ముక్కలు కట్ చేసేటప్పుడు టెంకను తీసేసి అందులో ఉన్న పైన లేయర్ ఉంటుందండి, పలాచటి పొరలాగా, అది కూడా మనము కట్ చేసేటప్పుడే తీసేసుకోవాలి. లేదు అని అంటే మళ్ళీ డబల్ పని అవుతుందన్నమాట. అందుకే నేను ఇలా కట్ చేసుకునేటప్పుడే పొరను కూడా తీసేస్తున్నాను. మామిడికాయ ముక్కల్ని బయట నుంచి కట్ చేసి తెచ్చుకున్నట్లయితే అప్పుడు ఆ ముక్కల పైన ఈ పలాచటి లేయర్ని అయితే మనం తీసేసుకొని ముక్కల్ని ఒక కాటన్ క్లాత్తో అన్నింటినీ తుడిచేసి ఒక ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ కింద ఒక పావు గంట ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఆవకాయ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆవకాయ మెజర్మెంట్ కోసం నేను ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఒక బాక్స్ కొలపెట్టుకొని దాంతో ముక్కల్ని అయితే కొలుస్తున్నానండి. ఈ బాక్స్ అయితే సరిగ్గా అన్ని వైపులా ఒకే సైజులో ఉండాలన్నమాట. అలాంటిది తీసుకొని మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకునే తొమ్మిది కలెక్టర్ కాయల మామిడికాయ ముక్కలకి నాకు నాలుగు బాక్సుల వరకు వచ్చాయండి. ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు పల్లి ఆయిల్ని యూజ్ చేస్తున్నాను.
నాలుగు కప్పులు మామిడికాయ ముక్కలకి ఒక కప్పు వరకు పల్లి ఆయిల్ని అయితే వేసుకుంటే మనకి క్వాంటిటీ కరెక్ట్గా సరిపోతుందండి. ఇక్కడ ఆయిల్ అయితే నేను వేడి చేసుకోలేదు, కాసేపు వరకు ఎండలో పెట్టి తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లోకి టూ టేబుల్ స్పూన్ల వరకు పసుపుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ పసుపుని మొత్తం ఆయిల్లో కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. పసుపుని ముక్కల పైన కూడా వేసుకోవచ్చండి, కానీ ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయో లేదో అనేసి నేనైతే ఆయిల్లో వేసుకొని కలుపుకున్నాను అనమాట. పసుపు మొత్తం ఆయిల్లో కలిపేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ముక్కల పైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ముక్కలకి ఆయిల్ ఎక్కువైపోయింది అనిపిస్తుందండి, కానీ అస్సలు ఏం కాదు. ఇలా ఆయిల్ అంతా వేసుకొని అడుక్కేమైనా పసుపు ఉంటుందేమో ఒకసారి ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అంతా ముక్కల పైన వేసేసిన తర్వాత పసుపు ఆయిల్ ముక్కలకు పట్టేటట్టుగా మొత్తం ముక్కలన్నింటినీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం పొడులు రెడీ చేసేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడులు అయితే మిక్సీలో వేసి చేసుకోవాలండి. నేను ఇక్కడ మెజర్మెంట్ చేయలేదు, క్రిస్టల్ సాల్ట్ తీసుకున్నాను. దీని బదులు సాల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్రిస్టల్ సాల్ట్ అయితే టేస్ట్గా ఉంటుందని యూజ్ చేస్తున్నాను. ఉప్పు అయితే మిక్సీ చేసుకున్న తర్వాత ఆవాలను కూడా ఎక్కువ మెత్తగా చేసుకోకుండా కొద్దిగా బరకగా చేసుకోండి, అప్పుడే టేస్ట్గా ఉంటుందన్నమాట ఆవకాయ. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు కొలుచుకున్నానో ఆ కప్పుతో మూడు వంతుల వరకు ఆవపిండిని వేసుకున్నాను. అదే కప్పుతో మూడు వంతుల వరకు నేను ఆశీర్వాద్ మిర్చి పొడి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ ఊరగాయ కారం యూజ్ చేయలేదు, అందుకే అది కనుక యూజ్ చేసినట్లయితే ఫుల్గా కప్పు వరకు వేసుకోండి. ఉప్పు కూడా రెండు వంతుల వరకు, బాక్స్కి రెండు వంతుల వరకు ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ అయితే ఇంకొద్దిగా తగ్గించేసి వేసేసుకోండి. ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు మెంతుల్ని పొడి చేసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లన్నింటినీ కలిసిపోయేంత వరకు నీట్గా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ముందుగా ఆయిల్ పసుపు కలిపేసిన ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని ఇంకోసారి కలిపేసుకొని ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న పొడులు, స్పైసీ పొడులు అన్నింటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కూడా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఆవకాయకి ఆయిల్ సరిపోలేదో లేకపోతే పొడులు సరిపోలేదో అనిపిస్తుందండి, కానీ కరెక్ట్ మెజర్మెంట్తో చేశానన్నమాట, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మొత్తం కలిపేశాక ఇందులోకి పీలప్ చేసిన వెల్లుల్లి కూడా వంద గ్రాముల వరకు వేసుకోండి. ఇలా వేసుకొని ఇంకొకసారి మొత్తం అన్నింటినీ కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఈ ఆవకాయని జాడీలో కానీ లేకపోతే ప్లాస్టిక్ బకెట్లో కానీ స్టోర్ చేయండి. స్టీల్ బాక్సుల్లో వేస్తే కిలుం పట్టే అవకాశం ఉంటుందండి. అందుకనేసి ఈ విధంగా స్టోర్ చేసేసుకోండి. నేనైతే ప్లాస్టిక్ బకెట్లోనే వేసుకుంటున్నానండి. మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఆవకాయ అనేది ఎలా ఊరింది అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ముక్కలకి ఆయిల్ పట్టినట్టే ఉంది, కానీ ఒక్క రోజు వదిలేసి ఆ నెక్స్ట్ డే కనుక మనం చూసినట్లయితే పూర్తిగా ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది. అప్పుడు పర్ఫెక్ట్గా ఆవకాయ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఈ విధంగా బకెట్లో మొత్తం ఆవకాయ వేసేసి దానిపైన ప్లేట్ పెట్టేసి ఒక కాటన్ క్లాత్ వేసి ముడికట్టేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆవకాయ ఊర్చేసిన ప్లేట్ ఉంది కదండి, అందులోకి వేడి వేడి అన్నము ఒక స్పూన్ వేసేసుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటే ఎంత బాగుంటుందో అస్సలు. మనకి స్పైసీలు అంటే కారము ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఇప్పుడే తెలిసిపోతుందండి. ఆవకాయ స్పెషల్ అదే కదండి, చేసిన వెంటనే రెడీ అయిపోతుందన్నమాట. ఇప్పుడు మూడో రోజు అయితే ఆవకాయ బకెట్ని నేను తీసాను. దీన్ని ముడి విప్పేసి క్లాత్ తీసేసి ప్లేట్ కూడా తీసాను. చూడండి, మీకే తెలుస్తుంది ఆయిల్ అనేది ఎంత చక్కగా పైకి తేలిపోయిందంటే పర్ఫెక్ట్ కొలతలతో ఆవకాయ అనేది నేను చేశాను అనమాట. చూడండి ఆయిల్ అనేది ఎలా వచ్చేసిందో పైకి. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా బకెట్లో పెట్టి కలిపేటప్పుడు కంజక్స్డ్గా ఉంటుంది కనుక ఇంకొకసారి ఈ ఆవకాయని ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని కలిపేటప్పుడు ఇంతకుముందు మనం రైస్తో కొద్దిగా తిన్నాం కదండి, అప్పుడు ఉప్పు కారం ఏది సరిపోకపోయినా మ్యాక్సిమము ఉప్పే సరిపోదండి. అలాంటప్పుడు ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ కానీ క్రిస్టల్ని మిక్సీ చేసైనా వేసేసుకోవాలి. నాకైతే మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా సరిపోయేవండి. ఈ కొలతలతో కనుక ఆవకాయ చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇంకోసారి ప్లేట్లో వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం ఆవకాయని ఇంకొకసారి నీట్గా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి జాడీ కానీ లేకపోతే ప్లాస్టిక్ బకెట్ కానీ ఏది నచ్చితే అందులో ఈజీగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు ముక్క మెత్తబడకుండా బూజు పట్టకుండా ఆయిల్ పైకి తేలుతూ చాలా చక్కగా నీట్గా ఉంటుందండి ఆవకాయ. మామిడికాయలు కేజీ లెక్క కొనేసి పొడులు మెజర్మెంట్ కోసం బయటికి వెళ్ళే బదులు ఇలా బాక్స్ కలిపెట్టుకొని కనుక చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా మనకు వస్తుందండి ఆవకాయ. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. కొద్దిగా అయితే చిన్న జాడీలో ఆవకాయ డైలీ యూజ్ కోసం తీసుకొని మిగతాది అయితే బకెట్లో వేసి స్టోర్ చేసుకుంటాను. సంవత్సరం పాటు హ్యాపీగా తినొచ్చు. మీకు గనక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.